డిసెంబర్ 29న రవీంద్ర భారతి వేదికగా మన ప్రభుత్వం మన ప్రగతి పేరుతో brahmins officials and professionals నిర్వహిస్తున్న బ్రాహ్మణ మహా సమ్మేళనంలో ప్రతి బ్రాహ్మణ కుటుంబం పాల్గొనాలని ఆహ్వానిస్తుంది మీ praneethgroup.
సభలో ఉన్న బ్రాహ్మణోత్తములందరికీ నమస్కారాలు. ప్రధానంగా మనం అందరం కలిసి ఒకే దగ్గర ఒకే చోట కూర్చోవడానికి కారణము కార్యక్రమము, ఆ కార్యక్రమ రూపశిల్పి సృష్టికర్త బిఆర్వి సుశీల్ కుమార్ గారికి అభినందనలు తెలియజేస్తూ, అందరూ ఒకే చోట ఉండాలి, అందరూ ఒకే దగ్గర ఉండాలి, సమస్య వచ్చినా ప్రగతి బాటలో వెళ్ళాలన్నా బ్రాహ్మణ సంఘాలన్నీ ఒకే దారిలో నడవాలనే ఒకే ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ఆయన చూశారు. ఒక 10 సంవత్సరాలుగా ఈ brahmins అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ దానికి వెన్నెముకగా ఉన్న ఆయన ఈ రోజున బహిరంగంగా అధ్యక్ష బాధ్యతలు తీసుకున్నారు. అధ్యక్ష బాధ్యతలు తీసుకున్నందుకు కూడా అభినందనలు తెలియజేస్తూ మంచి కార్యక్రమాన్ని రూపొందించారు. బ్రాహ్మణులకు సమస్యలు లేవని కాదు, అన్ని సమస్యలే ఉన్నాయి. అలాగని ప్రగతి లేదా అంటే ప్రగతిలో కొంత భాగం ఉన్నాము. ఈ ప్రభుత్వాన్ని మనం తప్పుపట్టాల్సిన అవసరం లేదు. ఏ ప్రభుత్వం అయినా బ్రాహ్మణుల కోసం చేస్తుంది, చేయించుకునే పద్ధతి మనకు ఉంటుంది అనేది. ఈ ప్రభుత్వం కూడా రాష్ట్ర చరిత్రలోనే తొలి బ్రాహ్మణ మంత్రి పదవి ఇచ్చి బ్రాహ్మణులకు గౌరవం ఇచ్చింది, శ్రీధర్ బాబు గారికి అందించింది. శ్రీధర్ బాబు గారి దగ్గరికి వెళ్ళి మన పని మనం చేయించుకోవడం, మన సమస్యలు చెప్పడం, ఎందుకంటే వాళ్ళు ప్రజా సమస్యలు ప్రజాపాలనలో వాళ్ళు ఉన్నప్పుడు ఆ ప్రజల్లో మనం ఉన్నాం, ఆ పనులు మనం చేయించుకోవాల్సిన అవసరం ఉంది. అవి చేయించుకోవడానికి ఇప్పుడు సుశీల్ గారు చెప్పారు, 3 లేయర్లు ఉంటాయి, 4 లేయర్లు ఉంటాయి. ఆ లేయర్ల ప్రకారం మనం అందరం కలిసికట్టుగా చేసుకుంటే ప్రగతి అనేది సాధించవచ్చు అనేది. ఆ సాధించడం కోసం అందరూ ఒకే వేదిక మీదకి రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఈ డిసెంబర్ 29 నాడు సుశీల్ గారు అందరినీ ఒకే చోట చేర్చారు కాబట్టి ప్రగతి కంటే సమస్యలే ఎక్కువ ఉన్నాయి. ముందు సమస్యలు కొన్ని ఇమీడియట్గా కావాల్సిన సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యలను క్లియర్ చేసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. సంఘాల నుంచి కూడా వాళ్ళు కోరుతున్నది ఒకటి, ఏ ప్రధాన సమస్య ఉంది ఆ సమస్యను మనం ముందు పెట్టుకొని ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టుకొని దాన్ని ప్రగతి పథంలో నడిపించుకుందామని చెప్పి చెప్తున్నారు. ఇది అందరం కలిసి చేసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది కాబట్టి ఇంకా అందరం కలవాలి. చాలా సంఘాల వాళ్ళు రావాల్సింది, చాలా సంఘాల వాళ్ళు ఫోన్ చేశారు. ఏపీలో ఉన్న కొన్ని సంఘాల వాళ్ళు కూడా మేము మద్దతు ఇస్తాం, వస్తాము, మేము ఆ రోజున వస్తాము. ముందుగా మా తరఫున ఇక్కడున్న పురోహితులు కానీ వేరే అర్చకులు కానీ కొంతమంది మాకున్నారు, వాళ్ళందరినీ కూడా మేము ఇన్వాల్వ్ అయ్యేలా చేస్తామని చెప్పారు. చాలా సంతోషకరమైన విషయము. అన్నిటికన్నా ముఖ్యంగా రాష్ట్ర తలసరి ఆదాయంలో ప్రధాన భూమిక పోషించేది మైనింగ్ డిపార్ట్మెంట్. మైనింగ్ ద్వారా ఆదాయం వస్తేనే రాష్ట్ర ప్రగతి ఉంటుంది. ఆ ప్రగతిలో కార్యోన్ముఖులైన బిఆర్వి సుశీల్ కుమార్ గారు బ్రాహ్మణుల ప్రగతి కోసం ఆలోచించడం అనేది చాలా సంతోషకరం. Appreciate you sir, thank you very much అండి.
Brahmins Officials and Professionals Welfare Association ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహానగరంలోని బ్రాహ్మణ మహాసమ్మేళనానికి యావత్ బ్రాహ్మణులంతా తరలిరండి. డిసెంబర్ 29వ తేదీ సాయంత్రం రవీంద్ర భారతి వేదికగా జరగబోతున్న బ్రాహ్మణ మహాసమ్మేళనానికి అందరూ ఆహ్వానితులే.